మొదటి ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి సుగుణ రాస్తున్నారు. హిరణ్యకశ్యపుని భార్య రాక్షస స్త్రీ అయినప్పటికీ నారదుడు mantropadesam చేయటంలో అంతరార్థం ఏమిటి?
హిరణ్యకశిపుని భార్య పేరు లీలావతి. పురాణాల్లో ఏదైనా సరే పేరుకి కూడా అర్థం ఉంటుంది, అది విశేషం. వాళ్ళిద్దరు హిరణ్య అక్షుడొకడు, హిరణ్యకశిపుడొకడు. హిరణ్య అక్షుడు అంటే హిరణ్యం అంటే బంగారం లేదా ధనం, అక్ష అంటే కళ్ళుగా కలిగినవాడు, అక్షి అంటే కన్ను. హిరణ్య అక్ష దేన్ని చూసినా ధన దృష్టితో చూసేవాడు అని అర్థం. దేవుడు ఎలా కనిపిస్తున్నాడు? నెత్తి మీద బంగారపు కిరీటం ఉంటే కిరీటం ఎంత బరువు ఉంటుంది, దాంట్లో మణులు ఎంతెంత ఉంటాయి, ఎన్ని క్యారెట్లు ఉంటాయి, మొత్తానికి దీని మజూరీతో సహా ఆ బంగారపు కిరీటం ఎంత, వాడు హిరణ్యాక్షుడు అంటే. సొంత కూతురు నగలేసుకొచ్చినా కూడా ఈ నగలు ఎంత ఖరీదు, దీంట్లో కొట్టువాడికి ఎంత లాభం వెళ్ళి ఉంటుంది, వీడు హిరణ్యాక్షుడు. వాడి బతుకు మొత్తం అంతా కూడా ప్రతిదాన్ని ధనంతో లెక్కేయడమే తప్ప ఒకటి కాదు, వాడు హిరణ్యాక్షుడు. రెండో రాక్షసుడి పేరు hiranyakashipu. పూర్వం రోజుల్లో ఈ పాడైపోయినటువంటి బట్టలన్నింటినీ అంటే చీరలు, పంచెలు, ఇతరమైనటువంటివి అవి ఇవి అన్నీ కలిపి కుట్టి కుట్టి ఇంత బాగా మందంగా ఏర్పాటు చేసి బరువు లేకుండా ఉండేలా చుట్టాలు వచ్చినప్పుడు మందంగా అలా పరుచుకుని పడుకునేలాగా ఏర్పాటు చేసేవారు. వాటిని బొంతలు అనేవారు. ఏది వ్యర్థపరిచనిచ్చేవారు కాదు పూర్వులు, వాళ్ళ ఆలోచనే వేరు. అటువంటి బొంత, కశిపు అనే మాటకి బొంత అర్థం. hiranyakashipu ఆ వచ్చిన ధనాన్ని ఆ బొంతలో దాచడమే తప్ప చస్తే వాడు సద్వినియోగం చేయడు. వీడు వాడు ప్రతిదాన్ని డబ్బు దృష్టితోనే లెక్కేస్తూ ఉంటాడు. వీడిలా ఊరికే అలా గణించుతూ ఉంటాడు అంతే. వీడి లక్షణం ఈ ఇద్దరు. ఈ ఇద్దరు అన్నదమ్ములో హిరణ్యకశిపుని భార్య పేరు లీలావతి. భగవంతుడి చేష్టని, లీలలని, చేష్టలని అలా ఇటు అటు కూడా చూసే లక్షణం కలిగింది. హిరణ్యకశిపుడు, లీలావతి వీళ్ళిద్దరికీ ప్రహ్లాదుడు పుట్టాడు. ఇది విశేషం. ఈ పుట్టడానికి భగవంతుడు ఆలోచించాడు. హిరణ్యకశిపుడికి విష్ణు అనే నామం వినిపించకూడదు, హరి అనే నామం వినిపించకూడదు, అంత వ్యతిరేకివాడు. వీడి రోగం కుదర్చడానికి ఏం చేయాలి? విష్ణు సహస్రనామాల్లో వెయ్యి నామాల్లో ఓ నామం మేధావి, విక్రమ క్రమ మేధావి అని, మంచి తెలివితేటలు. అంచేత ఏం చేశాడు? వీడి రోగం కుదరాలి అంటే వీడికే పిల్లవాడిని ఒకడిని పుట్టిస్తూ వాడిని విష్ణు భక్తి తత్పరత కలిగిన వాడిగా చేయాలి.
పుట్టుకతో పుట్టినటువంటి బుద్ధి పుడకల వరకు పోదని సామెత. పుడకలంటే శ్మశానంలో వేసేటటువంటి పైన వేసే కట్టెలు, వ్యక్తి శవం మీద వేసే కట్టెలు. అంచేత వీడికి పుట్టుకతో విష్ణు భక్తి పుట్టిద్దాం, మళ్ళీ వాడు దేనికి మారడు అని ఆలోచించుకుని నారదుడిని పంపించాడు. నారదుడు ఎవడంటే శ్రీహరి సంకీర్తన ప్రియుడు, ప్రచారకుడు. నారదుడు వచ్చాడు. వీడు చక్కగా నిద్రపోతుంది. గర్భభార అలస స్థితి అంటే గర్భం వచ్చినటువంటి కారణంగా విశ్రాంతి తీసుకుంటూ క్షణాల్లో నిద్రపోయే లక్షణం, అలా నిద్రపోతుంది. ఆ నిద్రపోయే సమయంలోనే శిశువు ఎదుగుతూ ఉంటుంది. అది ఆయుర్వేద విధాన శాస్త్రం తెలియజేస్తుంది. ఆ లోపల ఉండేటటువంటి శిశువు మాత్రం వాడు మెలకువగానే ఉన్నాడు. ఆ లోపల ఉండే శిశువుకి స్పష్టంగా వినిపించేలాగా అష్టాక్షరి మహామంత్ర ఉపదేశాన్ని చేశాడు విష్ణువు పంపగా వచ్చిన నారదుడు. ఆ విశేషం కూడా నారం దదాతీతి నారద, జ్ఞానాన్ని అందించేవాడెవడో ఆయన నారదుడు. అంతేకాదు నారం దియతి ఖండయతీతి నారద, అజ్ఞానాన్ని తొలగించేవాడు కూడా ఈయనే చెప్పాడు. ఈవిడ అలాగే నిద్రపోతుంది. లోపలున్నవాడు మేల్కొని విన్నాడు. మొత్తం వాడికి విష్ణుభక్తి పుట్టుకకి పూర్వం వచ్చింది. పుట్టిన తర్వాత చదువుకోవడం కాదు, పుట్టుకకి పూర్వం చదువుకోవడం అనే విధానం ఉందనేది భారతీయ సంప్రదాయ పురాణం మనకి తెలియజేస్తుంది. లోపల వాడు విన్నాడు. శిశువు లోపల ఉన్నటువంటి వాడికి ఇంకో పనే ఉంటుంది, ఇదే మరణం మరణం మరణం. పుట్టుకకి పూర్వమే వాడు మరణం చేసేసుకున్నాడు, పుట్టాడు. hiranyakashipudiకి ఈ రహస్యం తెలియదు. తెలియక వీడు విష్ణుభక్తితో మాత్రమే ఉంటున్నాడు అని చిన్నప్పటి నుంచి అర్థమై వాడి ఆ విధానాన్ని మార్చడం కోసమని మొత్తం రాక్షస గురువులైన చండుడు అమర్కుడని ఇద్దరిని పెట్టి, ఒరే వీడు మొత్తం అంతా ఈ చదువు చెప్పండి అన్నారు. వాడెంత గొప్పవాడంటే ప్రహ్లాదుడు, మానసికమైనటువంటి సంతోషాన్ని హ్లాదం అంటారు. అయ్యా మీరు ఏం చెప్తే అది నేను వింటాను అని అవే పాఠాలు విని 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 పరీక్ష పెట్టొచ్చినప్పుడు మాత్రం ప్రశ్నపత్రం నిండుగా శ్రీహరి కంటే గొప్పవాడు లేడు అని రాశాడు. అంటే వాళ్ళ నాన్నకి చెప్పాడు ఆ మాట. అది పుట్టుకతో పుట్టేటటువంటి బుద్ధి అంటే. వాడి పాముల చేత కనిపించబోయాడు, ఏనుగులతో తొక్కించబోయాడు, సముద్రాలలో సముద్రాల్లోకి పర్వతాల మీద నుంచి పడేయాలని ఆలోచించాడు. ఏం చేసినా సరే నారాయణ. అటువంటి నారాయణ శబ్దంలో, నారాయణ నామంలో, నారాయణ శబ్దం నామంగా మారి నామం మంత్రంగా అయితే ఎంత శక్తి ఉంటుందో నిరూపించడానికి శ్రీమన్నారాయణుడు వేసిన పథకం నారాయణ మంత్ర ఉపదేశాన్ని నారదుని ద్వారా లీలావతికి ఇప్పించడం.
అది అక్కడ జరిగింది. అధర్మమా ధర్మమా అనేది కాదు. మంత్రోపదేశానికి ఇష్టపడ్డటువంటి లోపల శిశువు ఉన్నాడే, అతనికి మంత్రోపదేశాన్ని చెయ్యాలి అనే అభిప్రాయంతో చేశారు. కులాన్ని ఏ విధంగా వాడు ఉద్ధరించకపోయినప్పటికీ కూడా నారాయణ స్మరణం ద్వారా మొత్తం ప్రపంచాన్ని అంతటినీ ఒక మార్పు మార్చగలిగాడు. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం, నేను రాక్షసులో అయినట్లయితే ప్రహ్లాద ప్రహ్లాదుణ్ణే అని కృష్ణుని చేత అనిపింపచేసుకునేంత స్థాయికి వచ్చాడు ప్రహ్లాదు. కాబట్టి గమనించుకోవాల్సింది ఏమిటంటే, hiranyakashipu భార్య రాక్షస స్త్రీ అయినప్పటికీ కూడా లోపల పుట్టేటటువంటి వాడు విష్ణు భక్తి తత్పరుడు కావాలనే అభిప్రాయంతో మంత్రోపదేశాన్ని ఇప్పించడం. ఓ యథార్థాన్ని నిజంగా మాట్లాడుకుంటే మనకి శ్రీమన్నారాయణుడు అలా వచ్చి ఆ విధమైన ఉపదేశాన్ని మన తల్లి గర్భిణి అయినప్పుడు లోపల ఉన్నటువంటి మనకి చెప్పాడు. ప్రహ్లాదుడికి మనకి భేదం ఏంటంటే, వాడికి యువతలకు వచ్చిన తర్వాత కూడా నారాయణ మంత్రం గుర్తుంది, మనం అంతకు ముందే మర్చిపోయాం. అది గుర్తు చేసుకోవడానికి పురాణాలు, ఇతిహాసాలు, ఇవి అవి ఇవి ఉపన్యాసాలు, హరికథలు, ఇదిగో bhakthi tv ద్వారా ఈ ప్రసారాలు వినడం చూడడం కూడా అది అక్కడ విశేషం.